వాయనం ఇచ్చినప్పుడు ఆడవాళ్ళకి ఆడవాళ్ళు కాళ్ళకి దండం పెట్టవచ్చు నాన్న.
దండం పెట్టుకోవచ్చు.
మగవాళ్ళకి ఆడవాళ్ళు ఎక్కడ దండం పెట్టకూడదు.
ఓ ఓకే.
భర్తకు తప్పించి, పెళ్ళైనంత వరకు తల్లిదండ్రులకి తప్పించి, పెళ్ళైన తర్వాత భర్తకు తప్పించి, సాక్షాత్ శ్రీ మహావిష్ణువు వచ్చి దిగి కూర్చొని మన మహావిష్ణువు నా కాళ్ళు పట్టుకొని దండం పెట్టమన్నా కూడా దండం పెట్టకూడదు, కాళ్ళు పట్టుకోకూడదు.
ఓహో! హ్మ్. హుహు. హ్మ్.
అంటే స్త్రీకి పరపురుషుడి స్పర్శ తగలకూడదు,
హుహుహుహుహు. హ్మ్.
వేరే పురుషుడి స్పర్శ అనేటువంటి తగలకూడదు. దీంట్లో కూడా గొప్ప నిజాయితీ ఉంటుంది నాన్న. రామాయణంలో కథ ఉంటుంది నాన్న, కథ కూడా కాదు నిజం.
హ్మ్.
రావణాసురుడు సీతమ్మ వారు తీసుకుని వెళ్ళిపోతున్నాడు.
హ్మ్.
వెళ్ళేటప్పుడు సీతమ్మ వారు ఏం చేసింది, ఆవిడ ఆభరణాలు కొన్ని మూట కట్టి ఒక కొండ మీద పడేసింది.
హ్మ్.
అవి సుగ్రీవుడు తీసుకొని వచ్చాడు. అసలు ఇవి ఎవరివి, అమ్మవారివేనా గుర్తుపట్టండి రామచంద్ర అని చెప్పి రాముల వారు కళ్ళ ముందు పెడితే, సీతమ్మవారిని దూరం అయిపోయేసరికి, ఆవిడని అక్కడ కనపడకపోయేసరికి రాముడి కళ్ళలో నీళ్లు వస్తున్నాయి, ఏం కనపట్టల్లా, అవి గుర్తుపట్టలేకపోతున్నాడు. లక్ష్మణ, మీ వదిన గారి ఆభరణాలు గుర్తుపట్టవయ్యా అని చెప్పి లక్ష్మణుడికి చూపిస్తూ ఉన్నారు.
హ్మ్.
ఒక ఆభరణం తీసి చూపిస్తున్నారు. ఇది కాదు ఏమో, ఇది కాదు ఏమో, నాకు తెలియదు, ఇది కాదు, ఇది కాదు అని చెప్తూ ఉన్నాడు. చివరికి కాలి మెట్టెలు కనపడ్డాయి. లక్ష్మణుడు అవి చూసి ఇవి మా సీతమ్మవే అని చెప్పాడు. అంటే రామాయణం మొత్తం మీద లక్ష్మణుడు సీతమ్మ వారి ముఖాన్ని చూడలా ఎక్కడా కూడా, పాదాల వంకే, పాదాల మీదనే ఆయన దృష్టి ఉంది.
కాలిమే పాదిలే.
ఎంత గొప్ప నీతి చెప్పండి దీంట్లో
నిజమే.
కదా. రామాయణంలో చూసి ఏం నేర్చుకోవాలి, ఇట్లాంటివి నేర్చుకోవాలి. రామాయణాన్ని తిట్టడం కాదు, రామాయణంలో ఇట్లాంటివి బోల్డ్ అన్ని ఉన్నాయి నాన్న. అలాంటివి తెలుసుకొని మనం పరస్త్రీల యందు మనం కానీ, స్త్రీలు పరపురుషుల యందు కానీ ఎలా ఉండాలో నేర్పుతుంది రామాయణం, భారతం.
నిజం.
అలాంటివి నేర్చుకోవాలి. అంత గొప్ప స్త్రీలకి చక్కగా కాళ్ళకి పసుపు పూసి బొట్టు పెట్టి, మంగళసూత్రాలు పసుపిచ్చి, గంధం, ఇది దీన్ని ఒక విధంగా మనం ఇది కూడా చెప్పుకోవచ్చు. గంధం కంఠానికి ఎందుకు పూస్తారు అంటే ఆడవాళ్ళ ఆయుధం అంతా గొంతే కదా, ఆయుధ పూజ చేస్తూ ఉంటారు. అందుకని కంఠానికి గంధం ఇచ్చి చక్కగా పెట్టుకోవడానికి పూలు ఇచ్చి వాళ్ళకి వాయనం ఇస్తే, ఈ వాయనాలు కూడా నాన్న నేను అదే చెప్తాను చాలామంది కూడాను, మన ఆడపడుచుకో, తోడుకోడళ్లకో, అత్తమామలకు, అత్తలకు, వీళ్ళకు ఇవ్వమని కాదు నేను చెప్పేది.
<laughs>
అసలు ఇంట్లో పని మనిషి ఉంటుందనుకోండి, లేదు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బీద స్థితిలో ఉన్నారు, మనం వాయనంలో ఒక చీర పెడదాం అనుకున్నాం, వాళ్ళని పిలిచి పసుపు పూసి బొట్టు పెట్టి పసుపు గంధం ఇచ్చి పూలు ఇచ్చి వాళ్ళకి వాయనం ఇవ్వండి, 1000 రూపాయలు చీర పెట్టండి, ఎంత ఆనందంగా ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కదా వరలక్ష్మీదేవి ఆనందపడేది.
అవును.
ఇప్పుడు మన తోడుకోడళ్ళకో లేదంటే ఆడపడుచులకో అత్తలకో కోట్ల రూపాయలు ఆస్తున్నప్పుడు 1000 రూపాయల చీర పెద్ద లెక్క కాదు.
అవును.
కానీ ఇదే 1000 రూపాయల చీర అలాంటి వాళ్ళకి ఇస్తే లక్ష్మీదేవి పరిపూర్ణంగా ఆనందపడుతుందని చెప్తాను నేను. అలాంటి వాళ్ళని గౌరవించడం, అవునా?
అవును. హ్మ్.
ప్రధానమంత్రి అంతటి వాడే కార్మికుల్ని, పారిశుధ్య కార్మికుల్ని కూర్చోబెట్టి కాళ్ళు కడిగి మరీ నెత్తి నీళ్లు చల్లుకున్నాడు.
అవునా కాదా?
అవును. కరెక్ట్.
మరి దీంట్లో తప్పే ఉంది నాన్న?
అవును.
సాక్షాత్ అమ్మవారి ఆ స్వరూపంలో వస్తుందన్నప్పుడు తప్పే ఉంది నాన్న?
అవును.
అలా పనికొచ్చే వాళ్ళకి ఎవరికైతే అవసరం అవుతుందో వాళ్ళకి వాయనం ఇవ్వగలిగితే అప్పుడు లక్ష్మీదేవి పరిపూర్ణంగా అనుగ్రహిస్తుంది.
హ్మ్.
ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వమని కాదు, ఇంట్లో వాళ్ళకి ఇవ్వద్దని చెప్పటల్లా, ఇలాంటి వాళ్ళకి ఒక ముగ్గురికి ఇవ్వండి, లేదా ఒక్కరికి ఇవ్వండి కనీసం. ఇంట్లో పనిచేసే వాళ్ళకు, లేదంటే తెలిసిన వాళ్ళకు, బాగా బీద స్థితిలో ఉన్న వాళ్ళకి ఇవ్వండి. ఆ 1000 రూపాయల చీర వచ్చే వరలక్ష్మీ వ్రతం వరకు వాళ్ళు వదిలిపెట్టరు. ఇక మా అమ్మగారు పెట్టింది, మా అమ్మగారు పెట్టింది, మా అమ్మగారు పెట్టింది.
అవును. అవును. కరెక్ట్.
అవునా?
హ్మ్.
వాళ్ళు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా గొప్పగా చెప్పుకుంటారు ఆ చీర కట్టుకుంటే.
అవును.
అలాంటివి ఇస్తే వరలక్ష్మీదేవి వాళ్ళ ఆనందంలో వరలక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది నాన్న, గ్యారంటీ. వాళ్ళ కళ్ళలో కనబడేటువంటి ఆనందం, మనం వాళ్ళ కళ్ళు పట్టుకుని పసుపు పూస్తుంటేనే వాళ్ళకు ఒక రకమైనటువంటి ఒక చెప్పుకోలేనంత ఒక గర్వంగా ఒక ఆనందంగా ఉంటుంది. వాళ్ళకి చీర పెడితే చీర కట్టుకోరా అంటే ఎంత ఆనందపడతారు నాన్న, అంతకుమించి ఇంకా ఆనందమే ఉంటుంది. లక్ష్మి ఎక్కడ ఉంటుంది చెప్పండి?
నిజం.